ఎంత టైం పడుతుందో చూడాలి.
అమ్మా అక్కడే పెళ్లి చూపులే వాటికి.
కంగారు పెట్టేస్తున్నారండి.
బాగా.
పర్లేదులే, రేపటి వరకు టైం ఇచ్చారు.
ఆదివారం ఏ వెజ్ ఇక్కడ ఎనభై ఏమో సరస్వతి గారు వాళ్ళ ఇంట్లో.
మెల్లగా బాల్ వేసేటప్పుడు అప్పుడే పడుతుంది.
రై.
ఇక్కడ పెట్టండి అది. ఆ, దీన్ని
మమత గారు నవ్వొద్దు.
వణుకుతున్నాయా?
Very good, very good.
కాసేపు ఆగి వణుకుతూలే అని చెప్పు.
ఇంటికి వెళ్ళి
వాన వస్తుంది, వాన వస్తుంది.
ఏ పర్లేదు, ఎవరి వెళ్ళిపోవచ్చు, కంగారు పడకండి.
వర్షం బాగా వస్తుంది.
నేను అది చెప్తున్నాగా, సౌండ్ లేకపోతే దాని నుంచి వస్తుంది సౌండ్.
అడియాసలు చేయకండి సోమవారం.
మట్టి వాసన కూడా వస్తుంది.
చుట్టుపక్కల ఎక్కడ వర్షం లేదమ్మా.
అవును.
ఆ బాల్ నాళ్ళు ఆయన గారు అనుకుంటుంది.
అయ్యో అయ్యో.
డబ్బా మీద డబ్బా మీద
ఏ?
అనుకున్నట్టు.
ఉషా గారు అసలైన కిటికీ ఎందుకు చెప్పారు మీరు? అసలైన ముఖ్యమైన కిటికీ చెప్పేశారు.
నేను చెప్పేది ఏముంది
అంటే అసలు ఆడి వాళ్ళు, నేను అసలు ఇందులో ఆడట్లేదు, మీరు నాకేం చెప్పక్కర్లేదు.
ఏ టైం చూడు.
చూస్తున్నా, అదేముంది, అది అయిందన్నాక ఆపుతా. విజిల్ వచ్చిన వాళ్ళు విజిల్ వేయగలరు.
విన్.
అది లేకపోతే ఎన్ని పెట్టండి.
ఆ, మాధవి గారు విన్ను, మాధవి గారు విన్ను.
జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
ఓ నిజమే.
బాగా. నేను ఇందా బయటకు వెళ్ళినప్పుడు మంచి మబ్బుగా ఉంది.
పెట్టడం గబగబా పెట్టండి. బాల్ వేయడం స్లోగా వేయాలి. లేకపోతే ఇప్పుడు రెండు నిమిషాలు తీసుకుని నాది అయింది ఆట అంటున్నారు. నేను
వాన పడితే పర్లేదు కానీ లేదంటే ఆవిరి వచ్చేస్తుంది.
మీ అందరికీ కష్టం.
మాకేమీ కష్టం కాదు, మేము రోజు మేము అంత దూరం వెళ్ళి అంత దూరం నుంచి వస్తాం. ఓ పెద్ద మరి. అబ్బా ఏ కుమారి గారు కంగారు పడకండి, కంగారు పడకండి.
అక్కడ స్లోగా ఆడండి.
మళ్ళీ నెల ఇదే గేమ్ పెడతారంటే చెప్పండి, ప్రాక్టీస్ చేస్తాం.
ఏ ఉండరంట, వర్షంలో తడుచుకుని వెళ్ళిపోతారంట.
ఇంకా కింద లైన్కి వచ్చాక పర్వాలేదులే, పడిపోద్దని డౌట్ అక్కర్లా.
స్లో స్లో స్లో.
ఏ, ఎప్పుడు వాళ్ళేనా? ఆ, పెట్టండి, అది నెట్టు మీద పెట్టండి. ఒళ్ళో ఉంది ఒకటి, ఒళ్ళో ఉంది ఒకటి.
ఆహా.
వాళ్ళిద్దరు ట్రావెల్ చూసుకోండి.
నువ్వు నిమిషం కూడా తీసుకోలేదు, యాభై ఎనిమిది సెకండ్లు.
మాది గోవిందరామాలు కాదు కింద మళ్ళా గోవిందరామాలు చదవండి.
ఇదిగో ఇప్పుడు బాల్ మీన్స్ బంగారు రాజు గారు.
ఆయన అసలు మాట నేను ఏదో నా మనవాడిని ఎట్టుకుందాం అనుకున్నాను, తీసుకొచ్చి ఆయన నెట్టు.
ముకుందుని పెట్టినా మీ మాట వినడు.
ముకుందు ఎండు.
అదే మరి.
అవనేవమ్మా.
బంగారు రాజు గారు.
ఇదేవాడిని పెట్టుకుందాం అనుకున్నారు.
బంగారు గారు రెండోసారి.
అయ్యా, బంగారు రాజు అంటే ఇది చెప్తున్నాను ఆయన ఎండని. ఆ, బాగా
తోసేద్దాం.
ఆ. స్టూల్ మీద నుంచి లేరు మీరు. అదే బెస్ట్. సరే గారు.
ఓ గట్టిగానే కొడుతుంది.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, టైం లేదు అందగానే టైం చూస్తుంది.
నెమ్మది నెమ్మదిగా ఆంటీ.
ఫుల్ కంప్లీట్ అయ్యింది అనుకోండి, ఎవరన్నా తెలాలి కదా మరి.
అదే అదే.
నెమ్మది నెమ్మది.
ఆ.
వీళ్ళు ఎలాగేసారో చూసారా?
ఆ చూసాం.
ఇది కాపీ కొట్టేదేం కాదు.
ఉమ్. బాగా చూసాం.
బ్యాలెన్స్ అవ్వాలి. ఫస్ట్ రెండే రౌండ్లు అయితే.
ఒక గ్లాస్ లో ఒక గ్లాస్ వేసేయండి.
హైట్ లో ఉన్న రెండు తగ్గితే
అమ్మా, గ్లాస్ లో గ్లాస్ వేయకపోతే అది కూడా కౌంటే.
కానీ అది సరివారు.
మా ప్రాక్టీస్ అమ్మ, మేము మళ్ళీ ఆడాలి.
పిల్లలతో పిల్లలు ఆడుకుందాం పా. దాని ప్రాక్టీస్ అక్కర్లా, చిన్నప్పటి నుంచి వచ్చుగా.
ఉమ్, వర్షం పడుతుంది కదా, చాలా బాగుంటుంది.
కానీ మరి వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
సూపర్.
One minute.
గారు మీరు ఆడండి.
కొంచెం ఏమన్నా నేర్పండి ట్రిక్కులు. నా వెనకేంది ముందు నుండి పక్క నుండి ఇప్పుడు కూడా చేశారు. బండి ఇక్కడే ఉంది, ఎడ పోయలేదా అని పోయినా అని చెప్పిన. కృష్ణాథ్ గారు చిన్నంగా చెప్పారు జాగ్రత్త.
బాగా జాగ్రత్త.
ఎప్పుడు వస్తావా లేదా?
అది పైకి అందగాని నాగలక్ష్మి అని లోపల విశ్వనాథని అన్నారు.
బయటకే అన్నా. ఇప్పుడు ఇదిగో ఏదైనా అయిందనుకో, నువ్వు ఇంట్లో ప్రాక్టీస్ చేసావు.
పర్వాలేదే, పైన పైన.
కృష్ణాథ్ గారు మన చేతిలో ఎక్కడ ఉంటాడు? ఆయన చేతుల్లో మనం ఉన్నాం.
కాదు, ఇంక జగదీష్ గారు పెట్టండి.
టవర్ పెట్టడం కంప్లీట్ అయింది.
ఆవిడ ఆవిడ ముందు ఎలాగైనా వస్తారు, ఆడేస్తారు.
అదే టవర్ పెట్టడం అయింది.
రాజుగారు.
ఆ.
రెండోసారి రాజుగారు.
అమ్మా కొంచెం ఆడుకునే ఉండే ప్రశాంతంగా.
అంటే ఆయన వణికిస్తున్నారు మీరు.
ఆ, ఈవిడ బాగానే ఊపుతుంది రాజుగారిని. బాగానే ఊపుతుంది రాజుగారు.
ఆడండి, పాపం, ఆడే ఉంటే.
ఇప్పుడు ఈ మూగుతుంది. అమ్మో,
ఏ, ఊరుకోదు.
బాగానే కంట్రోల్
కాదు మొన్నే కాదు మొన్నే ప- జాగ్రత్త.
ఆ,
ఇప్పుడు మనసు
ఇంకా పర్వాలే.
ఇక రాజుగారు దొరకడు.
నాకేమో బాలేమో పట్టుకొని అంటారా, ఇప్పుడేమో ముందు కోళ్ళ బాల్ పట్టుకుంటారు.
కోళ్ళు అంటున్నావు, మొగుడు అంటున్నావు, ఇందాక చెప్తే మొగుడని అది ఎంత బాగా
మీరు పట్టుకోమంటావా? నువ్వు పట్టుకోమంటావా? నువ్వు ఇప్పుడేమో ఏం చేసేది?
అలాగా దాంతో నొక్కకూడదు, పడిపోతుంది.
ఆ, అయిపోయింది.
కోళ్ళు అంటే అంతేనమ్మా.
అక్క చేతిలో.